హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి బాయ్కాట్ కాంతారా. కాంతారా మూవీని చూడాలా వద్దా, అసలు ఈ ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయింది, ఇదంతా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. నా వీడియోని చూసే ముందు మీరు కొత్త వారైతే మాత్రం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంతమంది వరకైనా ఈ వీడియో వెళ్తుంది. Please subscribe. ఈ బాయ్కాట్ కాంతారా అనేది ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, ఈ మూవీ ప్రీ రిలీజ్కి Rishab setty వచ్చి తను కన్నడలో అయితే ఫ్రీగా మాట్లాడగలను, నా స్పీచ్ అంతా కూడా junior ntr తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తారు అని చెప్పాడనమాట. కన్నడలోనే మాట్లాడాడు. దానికి మన వాళ్ళందరికీ చాలా కోపం వచ్చింది. మన వాళ్ళకి కోపం రావడానికి కూడా ఒక కారణం ఉంది. బెంగళూరులో మన telugu movies ఏవి రిలీజ్ అయినా ఆ పోస్టర్లు చించేయటం, పోస్టర్లో తెలుగు టైటిల్స్ ఉంటే దానికి పెయింట్ వేసేసి కన్ కన్నడలో రాయడం, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లకు కానీ లేదా ప్రీమియర్ షోలను కానీ వచ్చి ఆ ఫ్యాన్స్ని చెల్లారు చెదురు చేయడం, ఇలా స్టార్ట్ అయింది వాళ్ళ దగ్గర నుంచి కూడా. అసలు మన తెలుగు వాళ్ళకి భాషా భేదం అనేదే లేదు. ఏ భాషనైనా గౌరవిస్తాం. ఏ భాషలో ఏ సినిమా రిలీజ్ అయినా సరే అది సినిమా బాగుంటే డైరెక్టర్ ఎవరు, హీరోయిన్ ఎవరు, హీరో ఎవరు అని కూడా చూడం, చాలా ఎంకరేజ్ చేస్తాం. సినిమా అంటే పిచ్ అనమాట మనకి. ఆ సినిమా బాగుంటే మాత్రం తప్పకుండా ఎంకరేజ్ చేస్తాం. ఇక కర్ణాటక విషయానికి వస్తే కర్ణాటకలో చాలా మటుకు తెలుగు సినిమాల్ని బాగానే ఆదరిస్తున్నారు. చాలా ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయి. వాళ్ళు తెలుగు సినిమాలు చూడడానికి చాలా ప్రిఫర్ చేస్తారు. ఎక్కువ తెలుగు సినిమాలు కూడా చూస్తుంటారు. కానీ కొందరు అంటే కర్ణాటక రక్షణ సమితి ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళు కొంతమంది మాత్రం ఇలా పోస్టర్లు చించేయడం, పోస్టర్ల మీద తెలుగు టైటిల్స్ ఉంటే ఒప్పుకోపోవడం, తెలుగులో రిలీజ్ చేయొద్దు, కన్నడలోనే డబ్ చేసి రిలీజ్ చేయాలి అనే చెప్పటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. మన తెలుగు సినిమాలు కేరళలో, తమిళనాడులో కూడా రిలీజ్ అవుతున్నాయి. కానీ ఇలాంటి పోస్టర్స్ ఇష్యూస్ కానీ లాంగ్వేజ్ ఇష్యూస్ కానీ అసలు అక్కడ ఏమీ రాలేదు. తమిళనాడు వాళ్ళకు కూడా వాళ్ళ భాష అంటే చాలా పిచ్చి. కానీ వాళ్ళు బాగా ఎగెనెస్ట్గా ఉన్నది ఏంటంటే హిందీ లాంగ్వేజ్కి మాత్రమే. తెలుగు వాళ్ళని, మలయాళీస్ని, మలయాళీ లాంగ్వేజ్ని కానీ, తెలుగు లాంగ్వేజ్ని కానీ, కన్నడ లాంగ్వేజ్ని కానీ అంత విధంగా వాళ్ళు వ్యతిరేకించరు. అయితే మన తెలుగు వాళ్ళు మాత్రం ఇప్పుడు మలయాళీ సినిమాస్ ఉన్నాయి, వాళ్ళు టైటిల్స్ని మలయాళీలోనే పెట్టి తెలుగులో రిలీజ్ చేస్తున్నారు, తెలుగులో డబ్బింగ్ పెట్టి, అంటే టైటిల్స్ని తెలుగులోకి మార్చకుండా. అలా అయినా సరే మనం సినిమాని ఆదరిస్తున్నాం, చూస్తున్నాం. ఇప్పుడు ఈ కాంతార విషయానికి వస్తే కూడా సినిమా బాగుంటే ఈ గొడవలు, ఈ ప్రొటెస్టులు ఇవేమి పట్టించుకోం. సినిమా బాగుంటే మాత్రం మనం తప్పకుండా ఆదరిస్తాం, చూస్తాం. ఈ కాంతారా మూవీ టీం వాళ్ళు కూడా టికెట్ హైక్కి అప్లై చేసుకున్నారు. అంటే చూడండి తెలుగులో ఎంత క్రేజ్ ఉందో. అయినా సినిమా బాగుంటే తెలుగు, కన్నడ, తమిళ్ ఈ భాష అదేమీ అడ్డు కాదు. అన్ని మూవీస్ పాన్ ఇండియా మూవీస్ అయిపోయాయి. అయినా ఏ భాషనైనా ప్రేమించేది మన తెలుగు వాళ్ళు మాత్రమే. ఏమంటారు ఫ్రెండ్స్? వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank.